కల్నల్ వినయ్ భానురెడ్డి గారు ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టి, ఒక గ్రామంలో, ఒక కుగ్రామంలో పుట్టి, మొదటి నుంచి సైనికుడు కావాలని దేశభక్తిని గుండెల్లో నింపుకొని దేశం కోసం పోరాడే బిడ్డగా మిగిలాలని చెప్పి కలలుగని అంచెలంచెలుగా ఎదిగి కెప్టెన్ స్థాయికి ఎదిగినటువంటి బిడ్డ అరుణాచల్ ప్రదేశ్లో హెలికాప్టర్ ప్రమాదానికి గురై పరమపదించిన సందర్భంగా వారి కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి భగవంతుని కోరుకుంటా ఉన్నాం. వారి భార్య కూడా డెంటల్ డాక్టర్గా ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారు. అంటే అతి చిన్న వయసులోనే పరమపదించడం ఆ కుటుంబానికి, మరి ముఖ్యంగా వాళ్ళ భార్య కన్నీళ్ళకి ఎవరు పరిష్కారం చెప్పలేరు. ఇవాళ ఇట్లాంటి ఉదంతాలు జరిగినప్పుడు, కల్నల్ సంతోష్కి జరిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ పద్ధతిలో అయితే అవలంబించిందో వాళ్ళు గౌరవించుకొని గుర్తించుకొని వాళ్ళకి అన్ని రకాల సహాయ సహకారాలు అందించిందో, వినయ్ భానురెడ్డి గారి కుటుంబానికి కూడా అలాంటి సహాయ సహకారాలు అందించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా. ఇక్కడ అనేక సందర్భాల్లో మాతృభూమి కోసం, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అనేక మంది సైనికులకి ఎంత ఇచ్చినా తక్కువనే కాబట్టి మనం వెలగట్టలేనటువంటి వాళ్ళ అమూల్యమైన ప్రాణాలని ఈ దేశం కోసం అర్పించిన వాళ్ళు కాబట్టి వినయ్ భాను రెడ్డి గారి కుటుంబం కూడా గొప్ప త్యాగం, అంటే విధి నిర్వహణలో దేశ రక్షణలో అమరులైనటువంటి వారు కాబట్టి వారికి ఎంత ఇచ్చినా తక్కువనే కాబట్టి వారి కుటుంబానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం పాత పద్ధతిలోనే గౌరవించాలని, గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
అమర్ హే అమర్ హే బాన్ రెడ్డి.